మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కారు మేఘాలు కమ్ముకొస్తున్నాయి. ఇప్పుడు సమయం దాదాపుగా 4 గంటలు కావస్తుంది. కానీ సాయంత్రం 6 గంటలకు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మబ్బులన్నీ కూడా ముంచుకొస్తున్నాయని చెప్పొచ్చు. ఒక్కసారిగా ఈ కారు మేఘాలు కమ్ముకొస్తుంటే గుంటూరు, mangalagiri, Vijayawada పరిసర ప్రాంత ప్రజలందరికీ గుండెల్లో రైలు పరిగెత్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే 12 క్యూసిక్ల వాటర్తో ఆ ప్రమాదకర హెచ్చరికలని జారీ చేసి ప్రకాశం బ్యారేజీ మీద ఎలాంటి వాహనాలు చూసినట్లయితే కనుక ఎలాంటి వాహనాలు తిరగకుండా భద్రతా చర్యలు తీసుకున్నారు పోలీసు సిబ్బంది. మరి ఇప్పుడు కనుక వర్షం పడితే పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది ప్రజలందరూ కూడా ఎవరు ఊహించలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎప్పుడు ఊహించని దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఇంత వర్షపాతం ఎప్పుడు నమోదు కాలేదు అని చెప్పేసి జలవనరుల శాఖ మంత్రి కానీ లేదంటే కనుక ప్రభుత్వ అధికారులు కానీ చెప్తున్న మాట. అయితే ప్రస్తుతం ఎవరు ఊహించని విధంగా 12 క్యూసిక్ల వాటర్ అనేది ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ వద్దకైతే చేరింది. మనం చూస్తున్నాము ఎంత ఉద్రిక్తత అంటే ఇక్కడ మనం కృష్ణమ్మ పరవళ్ళు అనేది ఎంత భయానకంగా ఉందంటే, ఒకప్పుడు కృష్ణమ్మ గోదావరి చూడడానికి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా గుండెను చేతుల్లో పట్టుకుని భయాందోళనతో కృష్ణమ్మ బ్యారేజీని చూడడానికి వస్తున్నారు. ఎందుకంటే మనం చూసినట్లే కనుక ఇంత వాటర్ ఇదంతా కూడాను ముంపు ప్రాంతాలకు వెళ్తుంది. అంటే ఈ దరిదాపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను ఎంతో అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే మనం చూసినట్లయితే కృష్ణా నదిలో వరద నీరు పెరగడంతో, ఇప్పటికే కృష్ణా నదిలో వరద ఉద్రిక్తత ఎక్కువగా ఉండడంతో, ఆ వరద పెరగడంతో పరివాహక ప్రాంతాలలోని ప్రజలందరినీ కూడా హెచ్చరిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహణ సంస్థ అలర్ట్ మెసేజ్లను పంపుతుంది. ప్రకాశం బ్యారేజీ వద్దకు దాదాపుగా 12 లక్షల క్యూసెక్లు చేరే అవకాశం ఉందని లంక గ్రామ ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించింది. నదిలో ఈతకు వెళ్లడం, స్నానాలు చేయడం, చేపలు పట్టడం లాంటి పనులు అలాంటి పనులు చేయొద్దని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం అందరికీ మెసేజ్ల రూపంలో సందేశాలను ఫార్వర్డ్ చేస్తుంది. అయితే పశువులను కూడా ఈ రోజు ఒక కంట కనిపెట్టి ఉండండి. ఎందుకంటే వెంటనే ఊడదీసి వదిలేసే విధంగా పశువులను కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు విజ్ఞప్తి జారీ చేస్తున్నాయి. మనం చూసినాం కదా విజువల్స్ లో ఆ కృష్ణా బ్యారేజీ వద్ద ఎంత ఉద్రిక్తత పరిస్థితి ఉందో మనకి కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజీ వద్ద దాదాపుగా 121 ఏళ్ల చరిత్రలో ఇది అతిపెద్ద వరద అని చెప్పేసి సీఎంఓ ఆంధ్రప్రదేశ్ ట్వీట్ చేసింది. 1903 నుంచి 2009లో అత్యధికంగా, అంటే 1903 నుంచి 2009 వరకు అత్యధికంగా 10 క్యూసెక్ల ప్రవాహం మాత్రమే కృష్ణా బ్యారేజీ వద్దకు చేరుకుంది. కానీ ఇప్పుడు 11.36 లక్షలు, అంటే దాదాపుగా 12 లక్షల క్యూసిక్ వాటరు ఇక్కడ మనకి ప్రకాశం బ్యారేజ్ వద్దకు చేరుకుంది. దీంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలన్నీ కూడాను అన్ని కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి జారీ చేసింది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము ప్రకాశం బ్యారేజ్కి దాదాపుగా మనం ఇప్పుడు 5 మీటర్ల దూరం వరకే ఉంది. అంటే 5 మీటర్ల దూరం వరకు కూడా నీరు ఉప్పొంగి ప్రవహిస్తుంది. దాంతో పాటుగా ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఆల్రెడీ ఒక గేటు ఇప్పటికే విరిగిపోవడం జరిగింది. అంటే ఇక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది చూడొచ్చు. అంటే ఇప్పుడు మీరు ఇప్పటి వరకు వాటర్ ఫ్లో అయ్యేది చూసారు. అంటే వాటర్ ఇప్పుడు ఫ్లో ఇన్ అవుతుంది. అంటే చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నిండు కుండలాగా తొణికిసలాడుతున్నటువంటి ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీరు ఎంత ఉద్రిక్తతతో, అంటే ఎంత స్పీడ్ తో వస్తున్నాయో మీరు ఇప్పుడు విజువల్స్ లో చూడొచ్చు. ఎందుకంటే అందరూ కూడా ఉదయం వరకే చూశారు. అంటే గడిచిన సమయం గడిచే కొందన ఉద్రిక్తత తగ్గుతుంది అని అనుకున్నారు. కానీ ఇంకా గంటలు గడిచే కొందన, అంటే సమయం గడిచే కొందన ఉద్రిక్తత పెరుగుతూ వెళ్తుంది. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర వాతావరణ పరిస్థితి చూస్తుంటే ప్రతి ఒక్కరికి కృష్ణా జిల్లా, Vijayawada, గుంటూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఒక్కసారిగా గుండెల్లో రైలు పరిగెడుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు కనుక వర్షం పడితే పరిస్థితిని ఎవరు కూడా ఊహించలేరు. ఎందుకంటే ఎవరు ఊహించని విధంగా వర్ష ఉద్రిక్తత పెరుగుతుంది. అంటే ప్రస్తుతానికైతే రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఏమని చెప్పాయంటే నీటి ఉద్రిక్తత తగ్గుతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు, సాయంత్రానికి ఉద్రిక్తత తగ్గుతుంది, ప్రవాహ ప్రాంతాలన్నీ కూడా ప్రశాంతమయ్యేలాగా ఉంటుంది, కొండ ప్రాంతాలన్నీ కూడా ఏదైతే వాగులు వంకలు కూడా నుంచి కూడా ప్రవాహం తగ్గుముఖం పట్టడంతో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే గనక పరిస్థితి అలా లేదు, పరిస్థితి తారుమారయ్యేలాగుంది. ఎందుకంటే ఎవరు ఊహించని విధంగా ఒక్కసారిగా కారు మేఘాలు కమ్ముకొచ్చేసాయి. అంటే సమయం మనం ఇప్పుడు సమయం కూడా ఎంతో కాలేదు. ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక ఆ కారు మేఘాలు అదిగో చూడండి, అవే ఆ మేఘాలు మళ్ళీ కమ్ముకొస్తున్నాయి. ఇప్పటికే 12 లక్షల క్యూసిక్ వాటర్ తో ప్రకాశం బ్యారేజ్ అనేది చాలా భయానక పరిస్థితుల్లో మూడో ప్రమాదక హెచ్చరిక కూడా జారీ చేసేసి ప్రజలెవరిని కూడా ఈ ప్రకాశం బ్యారేజ్కి రానివ్వకుండా ఆపుతున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే వాహనాల్ని ప్రజలు కూడా తిరగనివ్వట్లేదు. ఎందుకంటే ఇప్పటికే అత్యధిక ఫ్లోటింగ్ జరుగుతుంది కింద, ఇదే ప్రకాశం బ్యారేజ్ కింద అత్యధిక ఫ్లోటింగ్ జరుగుతుంది. ఈ ప్రకాశం బ్యారేజ్ కింద అత్యధిక ఫ్లోటింగ్ జరగడంతో ఇప్పుడు గనక ఏమైనా వాహనాలు కానీ ఏదైనా సరే ప్రజలందరూ కూడా చూడడానికి వచ్చే ప్రజల వల్ల ఈ ప్రకాశం బ్యారేజ్ కి డ్యామేజ్ కలిగే అవకాశం ఉండడంతో ప్రజలు ఎవరిని కూడా ఇటు పక్కకు రానివ్వకుండా పోలీస్ సిబ్బంది అటు సైడ్ ఇటు సైడ్ కూడా పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేసిందని చెప్పొచ్చు. సో ముఖ్యంగా మనం విజువల్స్ లో చూస్తే ఈ ప్రకాశం బ్యారేజ్ కి ఆల్రెడీ ప్రత్యామ్నాయంగా వేరే ఒక బ్యారేజ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా తెలిపారు. కానీ దానికి సంబంధించి ఎలాంటి పనులు చేపట్టడానికంటే ముందే ప్రకృతి ఎప్పుడు కూడా ఒక అడుగు ముందే ఉంటుందని చెప్పడానికి ఇదే నిదర్శనం. మనం చూస్తున్నాం కదా ఇక్కడ విజువల్స్ లో ఎంత ఉద్రిక్తతతో వాటర్ అనేది ఒక్కసారిగా ఏది కేవలం 2 రోజులు పడిన వాటర్కే మొత్తం 12 క్యూసిక్ల వాటర్, అంటే 1903 నుంచి 2009 వరకు, అంటే దాదాపుగా 121 సంవత్సరాల నుంచి లేనటువంటి ఇంత వాటర్ ఫ్లో అనేది ఒక్కసారిగా ప్రకాశం బ్యారేజ్ కి చేరుకుంది. సో దీంతో ఇప్పటికే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ముంపు ప్రాంతాలన్నింటినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఎవరు కూడా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎవరు బయటికి రావద్దు. అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ లోకి ఇంత నీరు రావడంతో ఒక్కసారిగా చూడడానికి వస్తున్నటువంటి ప్రజానికాన్ని కూడా ఆ పోలీస్ సిబ్బంది ఆపడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా ఉద్రిక్తత పెరిగే అవకాశం ఉంది కాబట్టి దాంతోపాటు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యుత్ సరఫరాలు కూడా నిలిపివేయడం జరిగింది.
ప్రభావంతో కొన్ని చోట్ల వర్షాలు తగ్గుముఖం పట్టాయి. మరికొన్ని చోట్ల ముంపు ప్రాంతాలు ఇప్పటికే కోలుకుంటున్నాయి. కానీ ఈ క్రమంలో ఇంకా కారు మేఘాలు కమ్ముకోవడంతో రేపు కూడా ఏదన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉండడంతో అన్ని ప్రభుత్వ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీస్ అన్నిటికీ కూడా రేపు కూడా అంగన్వాడీ సెంటర్లకు కూడా సెలవు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ నాగలక్ష్మి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆదేశాలు చేశారు. సో దీంతో పాటుగా సీఎం చంద్రబాబు కూడా వర్షం ముప్పు ఉన్నటువంటి ప్రమాద ప్రాంతాలన్నింటినీ కూడా తిరుగు కాలినడకతో తిరిగి పరామర్శిస్తున్నారు. వరద ప్రాంతాల్లో, ముంపు ప్రాంతాల్లో చిక్కుకున్న ప్రజలందరికీ కూడా సహాయక చర్యలను అందుబాటులోకి తీసుకొచ్చారు. కానీ ఇదంతా ఎలా ఉంటే కొంతమంది అధికారులు మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పొచ్చు. ఆ నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి అధికారుల మీద కూడా సీఎం చంద్రబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. Vijayawada లోని ముంపు ప్రాంతాల్లో పర్యటించి ఆయన కొంతమంది అధికారులు అలసత్వాన్ని వీడి ఇంకా నిద్ర లేచి ప్రజలకు సాయాన్ని అందించాలని చెప్పేసి ఆయన కోరారు. అనుకున్న స్థాయిలో ఆహారాన్ని తెప్పించి ప్రజలకు పంపిణీ చేయాలని చెప్పి, ఇందులో ఎలాంటి జాప్యం జరగకుండా ఉండాలని చెప్పేసి ఉద్యోగులను ఆదేశించారు. ఎవరైనా ఉద్యోగులు ఆ ఉద్యోగ అలసత్వం కనుక నిరూపిస్తే మీరు ఉద్యోగాన్ని వదిలి ఇంట్లోకి వెళ్ళి పడుకోండి తప్ప ప్రజలకు గనక ఎట్టి పరిస్థితుల్లోనూ అసౌకర్యం కలగకుండా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ఈ రోజు ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ కొంతమంది అధికారులు నిర్లక్ష్యాన్ని గుర్తించారు. అధికారులన్నీ నిర్లక్ష్యం చేసినటువంటి ప్రజలకు అందాల్సినటువంటి సహాయ సహకారాల్లో ఎవరైనా అధికారులు నిర్లక్ష్యం వహిస్తే కనుక వారందరిపైన కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి తగు సమయంలో అన్ని వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ మేరకు రేపటి కూడా అన్ని ప్రభుత్వ కాలేజీలు, స్కూల్స్, ప్రభుత్వ కాలేజీస్, ప్రభుత్వ ప్రైవేట్ కాలేజీస్ అన్నిటి కూడా అంగన్వాడీ సెంటర్ కూడా రేపు సెలవు దినాన్ని ప్రకటించడం జరిగింది. ఈ సెలవు దినం రోజున అందరూ కూడా ఇంట్లోనే ఉండాలి తప్ప బయటకి ఎవరు వెళ్ళొద్దు. అంటే చేపలు పట్టడానికి కానీ, నదిలో స్నానం చేయడం కానీ, ఫోటోలు దిగడానికి కానీ, సెల్ఫీలు దిగడానికి కూడా ఎవరు వెళ్ళొద్దని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ విపత్తుల సంఘం నుంచి కూడా ప్రతి ఒక్కరికి ముంపు ప్రాంతాలందరికీ కూడా మెసేజ్ల రూపంలో ఇప్పటికే వెళ్ళడం జరిగింది. సో దయచేసి అందరూ కూడా ఏదైతే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ కి 12 లక్షల క్యూసెక్ల వాటర్ ప్రవహిస్తుంది. అంటే ఈ దరిదాపుగా ఈ కిందకి వెళ్ళే వాటర్ అంతా కూడా పల్లెల్లోకి, గ్రామాల్లోకి చేరే అవకాశం ఉండడంతో ప్రతి ఒక్కరు కూడా రాత్రి సమయంలో అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే ఇప్పటికీ కారు మేఘాలు కమ్ముకొస్తున్నాయి. అంటే ఆగిపోయింది, వర్షం రావట్లేదు అని చెప్పేసి అందరూ ప్రశాంతంగా ఉన్న సమయంలో ఇప్పుడు మళ్ళీ కారు మేఘాలు కమ్ముకొస్తున్నాయి. ఒకవేళ ఈ సమయంలో కనుక వర్షం పడితే ఏంటి పరిస్థితి? ఇప్పటికే 12 లక్షల క్యూసెక్ల వాటర్ ప్రవహించడంతో చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరినీ సూచించింది. అంటే ఈ మార్గంలో కూడా అంటే ప్రకాశం బ్యారేజ్ కెపాసిటీ వచ్చేసరికి 10 లక్షల వరకే, కానీ ఇప్పుడు ఇప్పటికే 12 లక్షల నీరు ప్రవహించడంతో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ప్రకాశం బ్యారేజ్ గేట్లు ఇప్పటికే రెండు శిథిలావస్థ చేరాయి. దీంతో పాటుగా ఇసుక ఓడకు సంబంధించినటువంటి ఓడలు కూడా కొట్టుకుని వచ్చి ప్రకాశం బ్యారేజ్ గేట్లను బలంగా ఢీకొట్టడంతో గేట్లన్నీ కూడాను ప్రమాదకర స్థాయిలోకి వెళ్ళిపోయాయి. సో దీంతో ఇక ఈ బ్యారేజ్ మీదకి ఎవరు సామాన్య ప్రజలు కానీ వాహనాలు కానీ తిరిగే ప్రదేశాన్ని నిషేధించారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే 12 క్యూసెక్ల అంటే ఇప్పటికే 12 లక్షల క్యూసెక్ల వాటర్ ప్రవహించడంతో ఇంకా వాహనాలు కూడా తిరిగితే ఒత్తిడికి లోనయ్యి బ్రిడ్జి కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి ఈ బ్రిడ్జి మీదకి ఎలాంటి వాహనాలు రాకుండా ఆపివేయడం జరుగుతుంది. కెమెరామ్యాన్ ఓంకార్తో Vijayawada రిపోర్టింగ్, ప్రకాశం బ్యారేజ్.